ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పాస్కా కాలం ఈ ఆదివారం నుంచి మనం ఈ వారాలంతా వరకు సువిశేష పట్టణాల్ని మార్చినప్పటికీ అపోస్తుల కార్యములోని పట్టణాలను మాత్రం మార్చలేదు. వరుసగా చదువుకుంటూ వస్తూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం, ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. అందుకు ప్రభు ఎప్పుడు మనం తోడుగా ఉంటారని అపోస్తులు ఆనాటి యూదయ క్రైస్తవులకు తెలియజేసిన సందేశాన్ని మనం మర్చిపోకూడదు. సరే, ఇంకొకటి చిన్న వివరణ. ప్రతిరోజు ఇప్పటి వరకు నేను చేస్తున్న ఈ సువార్త సందేశాల్లో పఠనాలని చదవట్లేదు. పఠనంలో ఉన్న సందేశాలను, భావాలను తీసుకొని మీతో పంచుకుంటూ ఉన్నాను. ఎందుకు చదవట్లేదంటే సమయలోపం వలన అనేది మీరు మీకు తెలుసు కాబట్టి దాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు మనం యోహాను సువార్త ముప్పై ఐదో ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం నుంచి నలభై వచనం వరకు యోహాను సువార్త, యోహాను గారు రాసిన క్రీస్తు శుభవార్త, అది యోహాను సువార్త కాదు అనేది మనం మర్చిపోవద్దు. ఆరో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై వచనం వరకు ఈరోజు ఏమంటున్నారు క్రీస్తు ప్రభు? నా తండ్రి నాకు వసగిన ఎవరిని నేను పోగొట్టుకోదలుచుకోలేదు. చూడండి, మనల్ని ఎవరిని కూడా ఆ ప్రభువు వదులుకోదలుచుకోలేదు. అయితే మనం ఆ ప్రభుని వదులుకుంటున్నామా అనేది కూడా ఒక ప్రశ్న మనకు. తండ్రి నాకు అప్పజెప్పిన వారిని ఎవరిని నేను కాదనట్లేదు అని క్రీస్తు ప్రభు స్వయంగా చెప్పుకుంటున్నారు. అంటే మనమందరం అందులో భాగస్థులమై ఉన్నామా, ఒకరిగా మనం ఎంచబడుతున్నామా అనేది మనం తెలుసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి అలాంటప్పుడు ప్రభు ఏమంటున్నారంటే, నేను మాత్రం ఎవరిని త్రోసివేయను. మరి మీ అంతట మీరు నన్ను త్రోసివేసి నేను కాదని మీరు జీవిస్తే అది మీ దౌర్భాగ్యం, మీ దీనస్థితి అయి ఉండాలి, అయి ఉంటుంది అని మనకు తెలియజేస్తున్నారు క్రీస్తు ప్రియమైన సహోదరి సహోదరులారా. దీని అర్థం ఏంటి? మానవ పో దేవుని పోలికలో సృష్టింపబడిన మనమందరం దేవుని పోలికను ఎల్లప్పుడూ నిలబెట్టుకోవాలి అని ఆ దేవుడు ఆశిస్తూ ఉంటే దాన్ని మరొకసారి గుర్తు చేయడానికి క్రీస్తు ప్రభువు మన మధ్యలోకి వచ్చారు. అందుకే అంటున్నారు కదా, నేను నా తండ్రి ఇద్దరము ఒకటే, నన్ను చూచిన వాడు నా తండ్రిని చూసినట్టే అని అన్న ఆ క్రీస్తు ప్రభు నాకు అప్పజెప్పిన ఈ జన సమూహాన్ని, మానవాళిని నేను ఎవరిని వదులుకోను, పాపాత్ములను నేను క్షమిస్తాను. అయితే వాళ్ళలో పశ్చాత్తాపం, పరివర్తన కావాలి అనేది కొన్ని నియమాలను పెట్టారనేది మనకు తెలుసు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు క్రీస్తుని తృణీకరిస్తున్నావంటే ఆ దేవుణ్ణి తృణీకరించినట్టే. నీలో అజ్ఞానము, అవిశ్వాసం పేరుకొని ఉంది అంటే దానికి పర్యవసానం నువ్వు తప్పనిసరిగా చెల్లించవలసి వస్తుంది అనేది మర్చిపోవద్దు. ఎందుకంటే క్రీస్తు ప్రభు ఏమంటున్నారు? నన్ను విశ్వసించని వారిని నేను వదులుకుంటాను. ఇక్కడ దీని అర్థం ఏమిటి? విశ్వాసం అనేది కావాలి అని చెప్పటం ఒకటి, ఆ విశ్వాసాన్ని వ్యక్తపరచడం నీ బాధ్యత. కాబట్టి ప్రియమైన సోదరులారా, ప్రభు మనకు ఏమి తెలియజేస్తున్నారంటే, నీకు స్వేచ్ఛ ఉంది, ఆ స్వేచ్ఛను ఎలా వినియోగించుకుంటున్నావు అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అంటే నీవు కావాలి అనుకుంటే సైతాను వెంటపోవచ్చు, లేదు అది నాకు వినాశనానికే దారితీస్తుంది అని నీవు గ్రహిస్తే ప్రభు వైపు రావచ్చు. ప్రభు వైపు వచ్చావంటే నువ్వు స్వర్గానికి నీవు తప్పనిసరిగా తీసుకోపోబడతావు. అక్కడ నీకు ఒక స్థానం కూడా ఏర్పరచబడుతుంది అనేది మనం మర్చిపోదు దీంట్లో ఉన్న అంతరార్థం. అందుకే నన్ను పంపించిన నా తండ్రి యొక్క చిత్తాన్ని నేను నెరవేర్చటమే. ఏమిటా చిత్తం? ఎంతమందినైతే అంతమందిని ప్రభు యొక్క బిడ్డలుగా మార్చటమే ఆ ప్రభు యొక్క చిత్తం. ఆ ప్రభు చిత్తాన్ని, ఆ తండ్రి చిత్తాన్ని మనం ప్రభువు నెరవేర్చాలి అంటే మన సహకారం కూడా కావాలి. అంటే మనం విశ్వసించాలి అనేది మనకు కావాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు ఏమంటున్నారు తెలుసా? నీవు గనుక నిజంగా నన్ను విశ్వసిస్తే అంతిమ రోజున నీవు నాతోటి పాటు లేస్తావు, నిన్ను లేపుతాను నేను అని చెప్పారు. అంటే ఏమిటి? నీ యొక్క ఆ సహజ స్థితికి, ఆ ప్రాథమిక స్థితికి దేవుడు నిన్ను ఏ రూపంలో సృష్టించాడో ఆ స్థితికి నిన్ను లేవనెత్తుతాను అని క్రీస్తు ప్రభు మనకు అభయం ఇస్తున్నారు. అంటే మన విశ్వాస జీవితం అనేది దృఢంగా ఉండాలి, నిలకడగా ఉండాలి, నిశ్చయ స్థితిలో ఉండాలి అనేది మనకు తెలియజేస్తున్నారు ప్రియమైన సోదరులారా. కాబట్టి బాధ్యత అంతా మన మీద ఉంది అని క్రీస్తు ప్రభు మనకు తెలియజేయటం చాలా ముఖ్యం. కాబట్టి క్రీస్తు ప్రభు ఏమన్నారు? నాకు అప్పజెప్పిన వారిని నేను ఎవరిని వదులుకోను, కానీ నీ అంతటా నువ్వు నీ స్వేచ్ఛను వినియోగించుకొని నా సన్నిధానంలోకి, సమూహంలోకి రావట్లేదు, రాదలుచుకోలేదు, రాను అని నువ్వు నిర్ణయించుకుంటే అది దాని యొక్క పర్యవసానం ఎంత ఘోరంగా ఉంటుందో మనం చెప్పగలం. అందుకే క్రీస్తు ప్రభు మత్తయి సువార్తలో ఇరవై ఐదో అధ్యాయం మనకు చక్కటి సందేశాన్ని అందించారు. కడరా తీర్పు ముప్పై ఒకటి నుంచి నలభై ఆరు వరకు. ఆ కడరా తీర్పున నిన్ను మంచి గొర్రెలతోటి పాట లేదా మేకలతోటి పాట ఎటు వెళ్తావో అది నీ జీవితం మీద ఆధారపడి ఉంటుంది, నీవు జీవించే జీవన విధానం మీద ఆధారపడి ఉంటుంది, నీవు ఆలోచించే ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు రచించుకునే ప్రణాళికల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇంకొకరిని నిందించకు. నీకు యోగ్యత కావాలంటే ఆ ప్రభు యొక్క ప్రభువు నీకు ప్రసాదించే యోగ్యతను నువ్వు సార్థకం చేసుకో అనేది నేటి సువిశేషంలో మనం తెలుసుకునే ఒక గొప్ప సందేశము. ప్రేమైన సోదరులారా, ఈ సందేశాన్ని ఆలకించి ఆ దేవుడు మనకు ప్రసాదించిన వరాన్ని మనం ధ్యానించుకుందాం. దానికి తగ్గట్టుగా మన జీవితాలని మలుచుకుందాం. దేవుని ఆ క్రీస్తు ప్రభు యొక్క ప్రజలలో, ఆయన ఎంచుకున్న ఆ ప్రజలలో, ఆ మనుషులలో ఒకరిగా చేరదాం, ధన్యత పొందుదాం. దేవుడి ఆశీర్వాదాలు ఎప్పుడు మన మీద ఉండాలని ప్రార్థించుకుందాం. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.